మొదటి నుంచి మీరు ఈ విషయం గమనిస్తూ వచ్చారు.
అవును
ఇంత రచ్చ జరగడానికి ఫస్ట్ టైం చెప్పులు తీసుకోవడాలు, ఇంత బూతులు, ఫోన్ కాల్స్ రికార్డింగ్లు, ఎవరు ఎక్కడ ఏం బయటపడతా అంటే మనుషులకి మనుషులకి భయం కలిగించేలాంటి విషయాలు బయటపడుతున్నాయి.
అవును.
ఏమిటి సార్ ఇది?
ఇది సామాజికంగా చాలా దౌర్భాగ్యమైన సన్నివేశాలు చూస్తున్నాం ఇవాళ. ఇప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, పదకొండేళ్ళు కలిసి బతుకున్నారు, పదకొండు పన్నెండేళ్ళు దాదాపు కలిసి బతుకున్నారు. పెద్దలు ఒప్పుకోకపోతే గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. ఆ అమ్మాయికి ఈ raj tarunకి అవసరమైనప్పుడు డబ్బులు కూడా అమ్మాయి ఇచ్చింది, నాకు ఆరంభంలో డబ్బులు సహా ఆర్థిక సహాయం కూడా చేసింది, ఆర్థికంగా నిలబడింది నాకు అని తనే చెప్పాడు raj tarun కూడా అనేక సార్లు. సో వాళ్ళిద్దరు ఉన్నారు, భార్యాభర్తలు అన్నాక గొడవలు వస్తాయి, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, బూతులు మాట్లాడుకుంటారు, బూతులు చేస్తారు, మనకు అనవసరం కదా. వాళ్ళ భార్యాభర్తలు వాళ్ళలో తేడాలు వచ్చినాయి, వాళ్ళిద్దరి మధ్య తేడాలు వచ్చినాయి. తేడాలు వస్తే ఆ అమ్మాయి నాకు కేసేస్తాను, నేను ఊరుకొని వదిలిపెట్టను అంది. ఏ ఆడదైనా అంటదమ్మ, ఏ ఆడదైనా తన భర్త మరొక అమ్మాయితోటి వ్యవహారంలో ఉన్నాడు అంటే ఏ ఆడపిల్లైనా, అది డబ్బున్న ఆడపిల్ల అవ్వచ్చు, పేదంటి ఆడపిల్ల అవ్వచ్చు, ఏ ఆడపిల్లైనా తన భర్త మరొకరితోటి ప వెళ్తున్నాడు ఉంటున్నాడు అని ఏమాత్రం సూచన అందినా డెఫినెట్గా ఇలా స్పంది
మధ్యలో తను కూడా ఇతో ఒక ఇంకో మనిషితో అనుబంధం పెట్టుకుంది అని అనే ఒక ఆరోపణ కూడా వినపడుతుంది.
అదే వస్తాను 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 ఆ పాట అని ఖచ్చితంగా అమ్మాయి స్పందిస్తుంది. స్పందించినాక ఆ స్పందించినప్పుడు అతనేమో డబ్బు కోసం అడిగిద్ది అన్నాడు. ఫస్ట్ టాపిక్, నాకు డబ్బు వద్దు, నాకు మొగుడే కావాలంది. సో డబ్బు అనేది నువ్వు ఇచ్చిన రూపాయి ఇచ్చినా నాకు అవసరం లేదు, నాకు మొగుడు, నా భర్త నాకు కావాలి, అందుకు నేను కోర్టుకు వెళ్తాను, పోలీసులు. ఆ ఎప్పుడైతే ఆ అమ్మ ఆ అమ్మాయి రిబెల్ అయ్యిందో, నేను రిబెల్ అయ్యిందో, రిబెల్ అవ్వగానే ఇప్పుడు ఆ అమ్మాయిని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి తయారయ్యారు గ్రూప్.
రైట్.
క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఆ అమ్మాయికి సమర్థించి క్యారెక్టర్ అమ్మాయి ఎవరితోటి మాట్లాడుతుంది, పదకొండేళ్ళుగా రాలేదే, పదకొండేళ్ళుగా ఈ అమ్మాయి ఎవరితోటి మాట్లాడుతుంది, ఇంకోటి పదకొండేళ్ళుగా రాలేదు. ఎప్పుడైతే ఆ అమ్మాయి నువ్వు మా గతమంతా చూడు, ఎప్పుడైతే అమ్మాయి రిబెల్ అయ్యిందో, నాకు ముగ్గుడే కావాలి డబ్బులు కాదు, మీ ఎవరు వస్తారు నాకు ముగ్గుడే కావాలని ఎప్పుడైతే రిబెల్ అయ్యిందో ఆ పిల్ల, ఆ రిబెల్ అవ్వగానే మొత్తం ఆరోపణలు మొదలెట్టారు.
మధ్యలో అంటే వినిపిస్తున్న రకరకాల కథనాలు చిట్టి గారు, ఒకటి వాళ్ళు పరస్పరం అంగీకారంతో వాటెవర్ విడిపోయిన తర్వాత, అంటే చట్టపరంగా కాదు, విడిగా వాళ్ళ దారులు వాళ్ళు చూసుకుంటున్న సమయంలో ఇతను మరి ఎవరితో వెళ్ళారో అది పక్కన పెడితే, ఈ అమ్మాయి వేరే అనుబంధం పెట్టుకుంది, సంబంధం పెట్టుకుంది ఇంకొక వ్యక్తితో.
కాదు మామూలుగా విడిపోయారు, విడిపోయారు
ఆ వ్యక్తికి ఇతనికి ఈ అమ్మాయికి మధ్య జరిగిన సంబంధానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఈ మధ్య కాలంలో బయటకు వచ్చాయి.
బయటకు.
అంటే ఇంత చెప్పాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటే సార్, తప్పు ఎక్కడ జరుగుతుంది అని.
ఎందుకు వస్తుందంటే ఎక్కడ ఎక్కడ తప్పు ఎక్కడ జరుగుతుందంటే అమ్మ, మనం క్లీన్గా విశ్లేషణ చేసుకుంటే, టోటల్ మ్యాటర్ని స్టడీ చేసుకుంటే తప్పు ఎక్కడ జరుగుతుంది. ఎప్పుడైతే ఈ అమ్మాయిని వదిలించుకోవాలని ప్రయత్నించాడో raj tarun, Raj Tarun ఎప్పుడైతే అమ్మాయిని వదిలించుకోవాలనుకున్నాడు, కొత్తకు పాతకు రోత కొత్తకు వింత అన్నట్టు ఈ అమ్మాయి పదకొండేళ్ళు అయిపోయింది, పదకొండేళ్ళు అయిపోయింది. ఆ అందాన్ని అనుభవించేసావు, ఆ అమ్మాయి వయస్సుని హరించేసావు, ఆ అమ్మాయి స్త్రీతత్వాన్ని తీసేసుకున్నావు. పదే పదకొండేళ్ళు అయిపోయింది. ఇప్పుడు పాత ఒక రోత కొత్త ఒక వింత ఇంకొక వ్యామోహం దొరికింది నీకు. ఆ వ్యామోహం కోసమని వదిలించుకుందామని ప్లాన్ చేసావు. ప్లాన్ చేస్తే అమ్మాయి రిబల్ అయింది. వదిలించుకుంటే అమ్మాయి సరే అని ఏదో ఒకటి సెటిల్మెంట్కి ఒప్పుకుని ఉంటే ఇంత రభస ఉండేది కాదు.
రైట్.
ఎప్పుడైతే ఒక ఆడపిల్ల ఈ సమాజంలో ఎట్లా ఉందంటే, అందుకని సామాజిక మరి ఒక ఆడపిల్లని ఇమ్మీడియట్గా బ బదనాం చేయాలంటే అంత సింపుల్ ఏంటంటే ఇవాళ సమాజంలో చేస్తుంది ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద అసాసినేట్ చేయటం. ఆ అమ్మాయి పది మందితో పడుకుంది, ఆ అమ్మాయి ఒక పతిత, ఆ అమ్మాయి ఒక వ్యభిచారిణి అన్న ముద్ర వేసేస్తే ఏ స్త్రీ అయినా ముందు తల వంచేది ఎక్కడంటే ఈ విషయానికి.
అంటే ఈ విషయం తట్టుకోలేక.
తట్టుకోలేక తల వంచేసేసి బాధపడిపోయి ఏదో ఒకటి అబ్బో ఇంకా అల్లరైపోతాం చేసేస్తారు. ఇది ట్రాక్ జరుగుతుంది ఇక్కడ.
కానీ ఆల్ the same sir, lavanya గారు మాట్లాడినట్టుగా ఉన్న కొన్ని phone call recordings where you know చాలా అమ్మాయి సైకోలా ప్రవర్తించిందనే ఆరోపణ. అంటే ఇక్కడ బయట పెట్టింది ఎవరు, బయట పెట్టడం కరెక్టా కాదా పక్కన పెడితే ఆ ప్రవర్తన వల్ల అతను విడి దూరం అవ్వాల్సి వచ్చింది అనే ఒక కథనం కూడా వినిపిస్తుంది.
అది ఆ ప్రవర్తన ఎంతవరకు నిజం, ఈ వీడియోలు ఎంతవరకు నిజం, ఈ ఆడియోలు ఎంతవరకు నిజం
అలా అయితే ఏ ఆడియో నమ్మకూడదు.
నమ్మకూడదు.
ఎందుకంటే ఈరోజు
అందుకనే కోర్టులో కోర్టులో మీకు కోర్టులో audio is not accepted as a proof.
ఇప్పుడు ఒక స్త్రీ మాట్లాడింది ఫలానా వాళ్ళ అమ్మ ఫలానా సో అండ్ సో మస్తాన్ సాయి మాట్లాడినట్టుగా వచ్చే వీడియో రికార్డింగ్స్, కాల్ రికార్డింగ్స్, ఇవన్నీ వీడియో కాదు కాల్ రికార్డింగ్స్ మా ఫోన్లకు, మా టీం ఫోన్లకు కూడా వచ్చాయి. ఎలా ఉందంటే సార్ పరిస్థితి, ఏది నమ్మాలో ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వాయిస్ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
ఎవరికి తెలీదు.
ఎవరు ఆ ప్రీతి వాళ్ళ అమ్మ, మొన్న ప్రీతి అని ఒక అమ్మాయి వచ్చి
ఇవాళ మిమిక్రీ వచ్చేసిందమ్మా, మిమిక్రీ వచ్చేసింది, టెక్నాలజీ వచ్చేసింది. ఇప్పుడు మీ వాయిస్ని ఒక ఒక్క పదం తీసుకుని నేను ఒక స్పీచ్ మొత్తం తెచ్చేసేయచ్చు.
మొత్తం, అవును. అంటే అదే ఇప్పుడు ఏంటంటే ఇరువైపులా కూడా ఫోన్ కాల్ రికార్డింగ్స్ అన్నవి ప్రామాణికం కాకూడదు అంటున్నారు మీరు.
కాకూడదు.
రైట్,
అసలు ఇంకోటి చిల్లరతనం అంటున్నాను. వీళ్ళిద్దరు కూడా ఇద్దరు కూడా ఇప్పుడు తరుణ్ కానీ ఈ అమ్మాయి కూడా ఇద్దరు కూడా ఈ అల్లరి చేసుకోవడం వల్ల ఎవరు లాభం పొందుతారు, ఎవరికి ప్రయోజనం సమాజం? ఇద్దరు నష్టపోతారు. అది తెలియట్లే వాళ్ళకి.
అవును,
ఇద్దరు నష్టపోతారు. raj tarun కెరీర్ కూడా పోతుంది. raj tarun కూడా ఆలోచించుకోవాలి. ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నవాడు సామా క్యారెక్టర్ పోతే, క్యారె పబ్లిక్లో క్యారెక్టర్ కనుక వీక్ అయితే ఇమేజ్ కూడా పోద్ది.
రైట్
హరనాథ్ అవ్వచ్చు, రాజుబాబు అవ్వచ్చు, సావిత్రి గారు అవ్వచ్చు, ఇంకా అనేక మంది ఉదాహరణలు ఉన్నాయి. వాళ్ళ యొక్క పర్సనల్ క్యారెక్టర్ ఎప్పుడైతే పబ్లిక్లో ఇమేజ్లో దెబ్బతిందో వాళ్ళ కెరీర్లు కూడా పడిపోయింది.
రైట్.
అది తెలుసుకోవాలి. తను తను ఉంది నీకు నచ్చలేదు, ఓకే, పదకొండేళ్ళు నాకు ఆ అమ్మాయితో టెంపర్మెంట్ నచ్చలేదు, పదకొండేళ్ళు భరించానంటలోనే అసలు నాకు ఆ వింతగా ఉంది. ఒక మొగుడువా మగాడివా నువ్వు? ఒక మొగుడువి మొగాడివి అయితే పదకొండేళ్ళు ఎలా భరిస్తావయ్యా? ఈ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుందంటావు, ఇంకోటి అంటావు, ఎవరితో సెక్స్లో మాట్లాడతారు, నీ ఫ్రెండ్లు లీక్ చేస్తూ ఉంటారు. పదకొండేళ్ళు భరించావంటే చేతగాని దద్దమ్మవా, అంత ఆడంగడు నువ్వు, నీ పెళ్ళాము కంట్రోల్ పెట్టుకోలేని వాడు పదకొండేళ్ళు సంసారం కాపురం చేస్తావా నువ్వు? ఇవన్నీ ఎలా ఉంటాయి నా అడిగితే అసహ్యంగా ఉంటాయి.
రైట్. చిట్ చిట్
అందుకే అందుకని నేను అనేది ఏంటంటే ఒక్కటే ఒక్క పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు వాళ్ళిద్దరు మనం వాళ్ళిద్దరు పర్సనల్ మ్యాటర్ ఇది. కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, చేసుకుంటారు, బూతులు బూతులు మాట్లాడుకుంటారు, బూతులు చేసుకుంటారు, అది వాళ్ళిద్దరి మధ్య విషయం. మనం ఎవడో మధ్యలో దూరి అవి రికార్డ్ చేసి రికార్డ్ చేయడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? భార్యాభర్తలు మాట్లాడుకుంటానికి ఇప్పుడు నేను నా భార్య మాట్లాడుకుంటున్నాం, దాన్ని రికార్డ్ చేయాలంటే నా బెడ్రూమ్లోకి ఎవడో అదే
కానీ రెండు వైపుల నుంచి వస్తున్నాయి కదా సార్ రికార్డింగ్స్. ఇప్పుడు మీరు ఫేర్గా మాట్లాడితే కూడా మన సామాజిక కోణం నుంచి ఒక స్త్రీకి జరిగిన అన్యాయం అనండి, కష్టం అనండి, తప్పకుండా మాట్లాడదాం. కానీ రికార్డింగ్ల వ్యవహారం ఇద్దరు ఇద్దరి మీద రికార్డింగ్లు పంపించుకున్న సందర్భాలు ఉన్నాయి.
ఇద్దరు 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 అదే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు ఎప్పుడైతే స్టార్టింగ్ ఎవరు ఇక్కడ ఇప్పుడు ఎట్లా మొదలు పెట్టింది ఎవరు? మొదలు పెట్టింది ఎక్కడి నుంచి మొదలైంది? అతని ఫ్రెండ్ దగ్గర నుంచి మొదలైంది. అత
ఎక్కడి నుంచి వచ్చిన ఫోన్ కాల్ రికార్డింగ్ అని.
భార్యాభర్తలు తిట్టుకున్నారు, అమ్మాయి ఎంత బూతులు మాట్లాడుతుంది చూడండి. భార్యాభర్తలు మాట్లాడుకున్నప్పుడు మా అమ్మాయి బూతులు మాట్లాడిందని అది అది బెడ్రూమ్లో జరిగిన డిస్కషను.
కానీ ఓకే,
ఒక్క బెడ్రూమ్లో జరిగిన వాళ్ళిద్దరి మధ్య జరిగిన బెడ్రూమ్లోనూ హాల్లోనూ వాళ్ళ ఇంట్లో జరిగిన భార్యాభర్తల మధ్య జరిగిన డిస్కషను ఎట్లా బయటకు వస్తుంది?
కానీ ఫోన్లో బెడ్రూమ్లో ఉండదు కదా సార్ ఫోన్.
బయటికి ఎట్లా వస్తుంది? నేను పర్మిషన్ ఇస్తే, ఇప్పుడు నేను నా భార్య నేను మాట్లాడుకున్నది లేదా నా నేను నా భార్య పర్మిషన్ ఇస్తే రికార్డ్ చేస్తారు, అంతేగాని మూడో మనిషి ఎలా రికార్డ్ చేయగలడమ్మా? అంటే pre planned murder. Pre planned murder అంటే ఈ అమ్మాయిని బదనాం చేయడానికి ప్రీ ప్లాన్డ్గా ఇవన్నీ రికార్డ్ చేశారా, ఇవన్నీ ప్లాన్ చేశారా? అనాలోచి అనాలోచితంగా జరిగింది అంటానికి కనపట్ల. ఎందుకంటే పరి ఛాన్సే లేని రికార్డింగ్ జరిగింది అంటే ప్రీ ప్లాన్డ్గా.
అంటే ఇక్కడ ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ డ్రగ్స్ వ్యవహారం ఒకటి మధ్యలోకి రావడంతో సమస్య మరింత జటిలమయ్యి జటిలమయ్యి ఇక్కడ మధ్యలో మధ్యవర్తులు కొంతమంది వచ్చి నాకు బలవంతంగా డ్రగ్స్ ఇచ్చారని చెప్పడం, వాంగ్మూలం ఇవ్వడం, ఈ అమ్మాయి కూడా రిమాండ్లో ఉండడంతో ఏమైందంటే ఇక్కడ వీళ్ళ మధ్య జరిగిన ఈ గొడవ ఏదైతే ఉందో అది పక్కకెళ్ళి ఇక్కడ వచ్చి కూర్చుంది.
మరి ఎస్ ఇక్కడికి వచ్చి కూర్చుంది.
రైట్.
వీళ్ళిద్దరి మధ్య కూడా దా దాటేసి అది ఆ పరిధి దాటి బయటకు వచ్చేసింది. ఈ ఇప్పుడు నేను డ్రగ్స్ డ్రగ్స్ అమ్మాయి తీసుకుందా?
కానీ ఈ అమ్మాయి కూడా
Yes, she has to face.
అది she has to
Drugs తీసుకుందంటే drugs తీసుకు she has to face. Drugs తీసుకుంది అనేది ప్రూవ్ చేస్తే ప్రూవ్ అయితే అవుద్ది. Let us go.
in fact
ఆ అమ్మాయి సప్లై చేసిందా? ఎస్, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. అమ్మాయి సప్లై చేస్తే అమ్మాయికి ఎవరు సప్లై చేశారు? మొత్తం తెగ కదులుతుంది. ఆ అమ్మాయి ఇచ్చిందంటే అమ్మాయి ఇచ్చిందంటే అమ్మాయి దగ్గర డ్రగ్స్ రావాలి కదా. ఆ అమ్మాయికి డ్రగ్స్ ఎవరు సప్లై చేశారు? ఎక్కడి నుంచి అమ్మాయి? ఇది రాజ్ తరుణ్కి తెలుసా? తెలియకుండా జరిగిందో? రాజ్ తరుణ్కి తెలుసా అంటున్నాడు కదా డ్రగ్స్ తీసుకోవడం. ఎలా రాజ్ తరుణ్కి తెలిసి ఎలా దాన్ని కోఆపరేట్ చేశాడు, దాన్ని ఎట్లా ఆలోచన చేశాడు, అన్నీ వస్తాయి.
ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ ఇక్కడ లా ఇక్కడ lavanya ఒకటి గమనించాలి సార్, ఇక్కడ లావణ్య అనే మహిళని ఇబ్బంది పెట్టడం ద్వారా కానీ, తన్ని ఒక మాట అనడం ద్వారా ఎవరికి ఏ విధమైన, అంటే కన్సర్న్డ్ పార్టీలు తప్ప మీడియాలో ఎవరికి కూడా ఏ విధమైన తృప్తి కానీ ఆనందం కానీ రాదు.
Let let them let the Investigation goes on. ఏ లేదు, మీడియా జరుగుతున్న తప్పు ఏంటమ్మా, నేను మీడియాలో గురించి చెప్తున్నా. మీడియాలో జరుగుతున్న తప్పు ఏంటంటే, నేను మీడియాలో వాళ్ళు ఎవరో చెప్తారు, దాని అథెంటిసిటీ ఏంటి, దాని యొక్క అథారిటీ ఏంటి, అది ఆలోచించకుండా వాడు వాళ్ళు ఏదో చెప్పగానే వాళ్ళని కూర్చోబెట్టి డిబేట్ చేసేస్తున్నారు యూట్యూబ్లో విపరీతంగా చేసే. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, దా అర్థం అథెంటిసిటీ కావాలి.
సార్ ఒక విషయం ఒక విషయం ఎవ్వరూ కూడా
నేను అన్న దాంట్లో ఏంటి గ్యారంటీ ఏంటి నేను చెప్తానమ్మా, గ్యా ఒక మాట చెప్పేస్తాను. నా దాంట్లో ఉన్న అథెంటిసిటీ ఏంటి, దాంట్లో స్ట్రా అది చేయాలిగా, స్టడీ చేయాలి చేయాలిగా
అది అది చట్ట పరిధిలో చేయాలి. అయితే ఒకటి సార్, తెలిసి తెలిసి ఎవరినో కాపాడడానికి వచ్చి నేను డ్రగ్స్ తీసుకున్నాను ఎవరు చెప్పుకోరు సార్, చెప్పుకోరు.
చెప్పారు.
డ్రగ్స్ తీసుకున్నాను అంటే వాళ్ళు బలవంతంగా ఇచ్చిన, ఉదాహరణకి మన దేశంలో ఎక్కడైనా ఎవరి ఎవరి మీదైనా అత్యాచారం జరిగితే అఘాయిత్యం వాడిదే తప్ప అంటే కూడా చెప్పుకోరు బయట.
వాళ్ళు ఇవాళ ఎందుకు చెప్తున్నారమ్మా? కాదమ్మా, డ్రగ్స్ తీసుకుంటున్న ఇచ్చింది అని ఇవాళ చెప్తారేంటి? ఎప్పుడైతే ఈ అమ్మాయి రిబెల్ అయ్యి గొడవ అయినాక ఇప్పుడు ఇన్ని రోజులు ఎందుకు బయట రాలేదు?
ఎందుకు ఇన్ని రోజులు బయటకు రాలేదు అంటున్నారు.
నేను తీసుకున్నది ఎప్పుడు, నిన్న కాదు మొన్న కాదు, ఏనా ఎందుకు బయట పెట్టలేదు, ఇవాళ బయట ఎందుకు పెడుతున్నారు?
అది వ్యాలిడ్ పాయింట్ సార్. ఇన్ని రోజులు ఎందుకు బయటకు రాలేదు అంటే అదే that's a very valid point.
సో అక్కడ my doubt is there. So it is a prepared game plan అనేది నేను అందుకే అంటున్నాను.
జస్ట్ లైక్ సార్ మీరు అనడం అంటే ఇది ఆథెంటిసిటీ వెరిఫై చేసుకోవాలని, ఇది ఆథెంటిక్ కాదు గేమ్ ప్లాన్ అనడానికి కూడా మన దగ్గర ఆధారాలు లేవు. ఎందుకంటే నేను అన్నట్టు ఎవరు వాళ్ళ పరువుని పక్కన పెట్టి నేను డ్రగ్స్ తీసుకున్నాను, ఎస్ నాకు బలవంతంగా నోట్లో పెట్టేశారు కొన్ని రోజులని, ఎందుకంటే వీళ్ళ వీడియోలు కూడా ఈరోజు బయటపడ్డాయి, చాలా వీడియోలు మనకు వచ్చాయి.
అదే అది వచ్చి వచ్చింది లావణ్య లావణ్య ఏదో మాట్లాడింది అని నేను లావణ్యాన్ని కూడా సమర్థించట్లేదమ్మా.
లావణ్య అండ్ టీం వైపు నుంచి కూడా చాలా ఈరోజు లావణ్య దోషని కానీ ఎవరు,
లావణ్యాన్ని లావణ్య వాళ్ళు ఫోన్లు చేశారు కనుక నేను చేసే రికార్డ్ చేశాను అనే logic I will not accept. వాళ్ళు తప్పు చేశారంటే నువ్వు చేస్తావా? వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు దొంగతనంగా రికార్డ్ చేసి నేను బదనాం చేయటం, అదే తప్పు నువ్వు చేయటం వల్ల నీ ఆ అమ్మాయిది కరెక్ట్.
ఎందుకంటే సార్ సహజంగా మనది స్త్రీ పక్షపాత సమా సమాజం, తప్పకుండా అది అలాగే ఉండాలి కూడా.
అవును,
ఎందుకంటే స్త్రీలకి జరిగే అన్యాయాలు అన్ని ఇన్ని కావు. అంటే ఎక్కడ ఒక స్త్రీ గొంతు చించుకుని అరిస్తేనే
నేను వీళ్ళని ఒకటే అడుగుతానమ్మా, స్త్రీ పక్షపాతి అన్నమాట అది అరిస్తే ఎదురు తిరిగితే ఈ సమాజంలో సమాధానం దొరుకు లే.
ఇది అవుతుంది. రైట్
ఎదురితే రెండోది కూడా రెండు రకాలు ఉన్నాయమ్మా. ఆడపిల్ల ఎదురు తిరిగితే ఆ అమ్మాయిని ఏ విధంగా అణచాలి అనడానికి క్యారెక్టర్ అసాసినేషన్ ఒక్కటే ఆయుధం మగవాడి చేతిలో, సమాజం చేతిలో ఉన్నది.
రైట్
ముందు క్యారెక్టర్ అసాసినేషన్ చేసేస్తారు. అనగానే అమ్మాయి పది మందిలో బదనాం అయిపోద్ది. చెడు చెడు ఒక చెడు ముద్ర, ఇది చెడిపోయిన ఆడది, ఇది పది మందితో తిరిగే ఆడది అని ఒక ఒక ముద్ర వేసేస్తే ఆ అమ్మాయి ఆవేశం ఆగిపోద్ది.
రైట్ ఎవరు ఎవరు వచ్చారు చూడండి సార్ స్క్రీన్ మీద.
అది ఇది ట్రా ఇది tactics.
Lavanya, hi Lavanya.
Lavanya
Hello hello ma'am.
Lavanya, నాకు త్రిపురనేని చిట్టి గారు ఇక్కడ స్టూడియోలో ఉన్నారు.
అవును. Hello sir, hello sir, hi sir, thank you sir.
hello అమ్మా.
నేను మీ నేను మీ వీడియోస్ చూస్తున్నాను. నాకు మీ దగ్గర మీ నంబర్ లేదు సార్. నేను చాలా సార్లు అనుకున్నాను మీకు అప్రోచ్ అవ్వాలని.
ఓకే అమ్మా, thank you.
Lavanya, ఇవాళ ఫర్ చేంజ్ సార్ ఈ విషయం చాలా రచ్చయ్యి అరుచుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇలా జరిగిన సంఘ అంటే డిస్కషన్స్కి, చర్చలకి భిన్నంగా ఇవాళ చాలా కామ్గా I think మనం మాట్లాడాలి ఈ విషయం.
టెక్నికల్ అదే Yes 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 definite డెఫినెట్గా ఎవరిని సమర్థించటం ఎవరిని వ్యతిరేకించటం కాదమ్మా, సామాజిక దృష్టిలో మాట్లాడదు.
ఇక్కడ ఎవరిని సమర్థించడం కాదు సార్, కాదు
ఇది ఎంతవరకు కరెక్ట్ ఎవరు కొన్ని అందులో
అంతే. అంటే సమాజం పరిధిలో కొన్నే ఉన్నాయి సార్ ఇందులో, అంటే only in the scope of offences, మిగతాది వ్యక్తిగత విషయాలు మనకు అనవసరం.
offences అని వ్యక్తిగత మనకు అనవసరం, వ్యక్తి
ఎవరికి ఎంతమంది బంధాలు ఉన్నారు ఏమిటి అన్నది అది వాళ్ళు వాళ్ళు కోర్టు పరిధిలో తేల్చుకోవాలి అది.
అనవసరం అవుతుంది, తెలుసుకుంటారు అంతే.
కాబట్టి సో అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే సార్, మీరు అన్నట్టుగా నిజంగానే ఈ విషయంలో ఈ ఆడియోలు, ఫోటోగ్రాఫ్లు ఇవన్నీ బయట పెడుతున్న ప్రక్రియలో ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకున్నారు.
ఓకే.
కానీ ఒకటే ఏంటంటే అదే, సో అలా సార్, అంటే జరిగిన విషయాలన్నీ కూడా ఒక విధమైన ఆక్వర్డ్నెస్లో పెట్టేసాయి అందరినీ.
ఆక్వర్డ్నెస్లో తీసుకెళ్లారు. స్టేజ్ దాటి ఒక నాలుగు గోడల మధ్య కో కోర్టు గోడల మధ్య తేలవలసిన విషయాన్ని బజారుకు తీసుకొచ్చారు. ఈ బజారుకు తీసుకురావడానికి కారకులు ఎవరు? ఇప్పుడు every action will have a reaction అన్నట్టు ఆ యాక్షన్కి రియాక్షనా లావణ్యది, లావణ్యదే యాక్షనా వాళ్ళది రియాక్షనా అని మనం డిస్కస్. నా ఉద్దేశంలో.